స్ప్రెడ్షీట్లో ఒక కాలంలో ఒకటి నుంచి వెయ్యి ఎంటర్ చేసే ఫస్ట్ మార్క్ పద్ధతి మనం తెలుసుకున్నాం కదా ఇంతకుముందు వీడియోలో. ఇప్పుడు రెండో పద్ధతి. ఫస్ట్ మనం ఈ హెచ్ వన్ సెలెక్ట్ చేసుకుందాం. అదే ఫార్ములా ఇక్కడ ఎంటర్ చేస్తున్నాం. ఫైవ్ మెథడ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఏం చేయాలి, ఈ నేమ్ బాక్స్లోకి పోయి హెచ్ వన్ నుంచి హెచ్ థౌజండ్ టైప్ చేయాలి. H thousand enter. ఆ సెల్స్ అన్ని సెలెక్ట్ అయిపోయినాయి కదా, థౌజండ్ సెల్స్. ఇప్పుడు ఫార్ములా ఎంటర్ చేయాలి. Is equal to R O W. ఇప్పుడు కంట్రోల్ ప్లస్ ఎంటర్ ప్లస్ చేయాలి, నార్మల్ ఎంటర్ కాదు, కంట్రోల్ ప్లస్ ఎంటర్. చూసేసిరా వచ్చేసింది. ఇది సెకండ్ మెథడ్. ఇప్పుడు కంట్రోల్ ఏ చేస్తూ కంట్రోల్ డౌన్ యారో నొక్కితే లాస్ట్ సెల్స్ వచ్చినాయి, థౌజండ్ నెంబర్స్ వచ్చినాయి కదా. ఇది సెకండ్ మెథడ్.